నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చాలా లెంతీ వీడియో, బట్ మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకు అనంటే ఎంత దారుణంగా మానుకోట టౌన్లో ఎల్బీజీ నగర్లో ఒక చర్చిలో పిల్లలకు సమోసా చాక్లెట్ల ఆశ చూపించుకుంటూ కొన్ని రోజులుగా పిల్లలతో ప్రేయర్ చేస్తూ మత మార్పిడికి ప్రయత్నిస్తున్నట్లు ఆ church వద్దకు వెళ్ళి పాస్టర్ని అతని కూతుర్ని నిలదీశారు. ఇంకోసారి ఇలా జరిగితే మాత్రం church నడపడానికి మీకు ఎటువంటి అవకాశం ఇవ్వమని గట్టి హెచ్చరిక చేసి వచ్చిండ్రు. ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు. రవీందర్ నాయక్, కిరణ్ కుమార్, కాలనీవాసులు. అంటే పిల్లల్ని ఆదివారం పూట పిలిచి చాక్లెట్లు సమోసాలు ఇచ్చి అవి తినేలోపు మా దేవుడు చాలా గొప్పోడు, మీరు ఇక్కడికి వచ్చిందంటే సమోసాలు దొరుకుతాయి, మీరు ఇక్కడికి వచ్చిందంటే చాక్లెట్లు దొరుకుతాయి, మీరు ఇక్కడికి వచ్చిందంటే భోజనం దొరుకుద్ది అని మత మార్పిడి గాళ్ళు ఎలా తయారవుతున్నారు, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అనేది మిస్ అవ్వకుండా ఎండ్ వరకు ఈ వీడియో అయితే చూసేయండి.
పది నిమిషాలు మాట్లాడాలి.
రండి.
పిల్లలేరి?
నమస్తే అండి, నేను సామాజిక సమరసత జిల్లా అధ్యక్షుడిని, ఏమేమో స్టేట్ జాయింట్ సెక్రటరీ నేను.
వారు కిరణ్ బజరంగ్ దళ్.
ఓకే,
అయితే మీ మీద మాకు ఒక ఫిర్యాదు అందిందండి.
ఏంటో
చిన్నపిల్లల్ని మన చాక్లెట్లు బిస్కెట్లు హిందూ పిల్లల్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టి మోకాలు ప్రార్థన చేయిస్తున్నారు అనేది పిల్లలే చెప్పారు.
మా పిల్లలు
పిల్లల గురించి ఎవిడెన్స్ కూడా ఉన్నది మా దగ్గర, రికార్డ్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
మరి మీరు అంతగా ఎందుకు చేస్తున్నారు?
అంటే ఏం లేదు. Okay okay
ఈ పిల్లల మెడలో ఆంజనేయ స్వామి బిల్లు ఉంది
okay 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 sir, దాని గురించి
ఆ పిల్లలు ఇట్లా మత ప్రచారం చేసి వాళ్ళని డైవర్ట్ చేయాలి అనడం మాకు అవసరం లేదు.
కానీ చిన్న పిల్లల్ని తీసుకెళ్లి మోకాల మీద ప్రార్థన చేయించడం ఎక్కడిది? అది
ఏమంటాను, మీ పిల్లలు మీరు చేసుకోండి, మీరు చేయించుకోవడంలో
సర్లేండి, చేయించాం. ఈ కాంచి ఈ కాంచి చేయించాం,
చేసుకోండి కదా.
మేమేం ఇబ్బంది పెట్టాం,
ఈ కాంచి చేయించాం.
పోనీ నన్ను వచ్చి బైబిల్ చదవమంటారా?
మాకేం అవసరం లేదు.
ఇప్పుడు నేను చదివేసి అందులో ఉన్న బొక్కలన్నీ చెప్తాను నేను.
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
ఇప్పుడు బైబిల్లో ఉన్న బూతులన్నీ ఇప్పుడు నేను లోపల వెళ్ళి చెప్తాను.
సరే
నేను బైబిల్లో ఉన్నాయే చెప్తాను.
సరే సార్, సరే ఓకే.
నేను ఏది కూడా పక్కా చెప్పాను.
మా పిల్లల్ని
ఇప్పుడు మీరు చెప్పారు
నేను
పిలిచే అవసరం
కదా,
బైబిల్ చదివిన పదిసార్లు చదివినా కదా,
అన్నది మీకు అసలే లేదు.
మీ మీరు చెప్పారు కదా,
ఆ దేవుడు ఎంత గొప్పవాడు, మరి
ఇప్పుడు మీరు
మేము
పిల్లల్ని ఎందుకు ఇట్లా
పిలిచే పిల్లలకు కూడా వాళ్ళ పేరెంట్స్
ఓకే మార్
మారుస్తున్నాడని నేను చెప్తాను.
తెలియదు అంటాను.
మారవటానికి కోసం కాదు.
మరి ఎందుకు మీరు మీకు అంత అవసరం ఏంటిది?
మరి ఈ ప్రార్థనలు ఏంటి?
అరే పిల్లలు బజార్లలో ఎగురుతున్నారు.
చిన్న పిల్లలకి విచక్షణ ఎక్కడ ఉంటుందండి? అవునండి, వాళ్ళ ఇష్టం అది.
సరే, ఈ కాంచి చేయంలేండి.
వాళ్ళ పేరెంట్స్ చెప్పారా?
ఈ కాంచి
పేరెంట్స్కి చెప్పారా మీరు?
వాళ్ళ పేరెంట్స్ చెప్పారా?
ఏమండి
ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ అక్కడనే ఉన్నారు, పిలిపించి
పేరెంట్స్ చెప్పారా మీరు?
ఏమండి
మాట్లాడదామా?
పిలిపిద్దామా?
ఏ పేరెంట్స్ ఏ
ఆ
వాళ్ళ ఆ పిల్లల
పేరెంట్స్
పిల్లల్ని పిలిచారు కదా,
తల్లిదండ్రులకి మీరు చెప్పారా?
ఇక్కడ ఇక్కడ ఎగురుతున్నారు, వేసుకొని అండి, వేసుకొని వాళ్ళు మాలేసుకొని మేము
ఇప్పుడు వాళ్ళ డాడీ మాలేసుకుంటాడు, మీరు ఆ పిల్లల్ని పిలిచి ఇట్లా చర్చిలో పిలిస్తారు, దేనికి పిలుస్తారు?
అరే ఇప్పుడు
వద్దనట్లే కదా.
ఇప్పుడు నేను ప్రసాదం ఇస్తా, మీరు తింటారా అండి?
మీరు ఎవరండి అసలు?
మీరు ఎవరు?
మా పిల్లల్ని మీరు ఎందుకు పిలుస్తారు?
సరే, నేను
మీకు కొంచెం ఇక్కడ church కట్టడానికి అనుమతి తీసుకున్నారా మున్సిపాలిటీ నుండి? మున్సిపాలిటీ నుండి church ఇక్కడ కట్టడానికి మీరు అనుమతి తీసుకున్నారా?
ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కాదు, అనుమతులు కాదు, ఏది కాదు.
లేదు సార్ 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 నేను ఒకటి చెప్తున్నాను, నేను ఒకటే
ఈ ఈ మైబాద్ లో ఈ మైబాద్ లో డెబ్బై శాతం ఇళ్లకు మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ లేదు.
ఇళ్ల విషయం పక్కకు పెట్టండి సార్.
అన్నిటిని కూలగొడదాం, అన్నిటిని
అవన్నీ కాదు.
మీరు పర్మిషన్
కూలగొడదాం.
ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మీరు ఆబ్జెక్షన్ చేశారు కనుక నా మాట వినండి.
తీసుకున్నారా? అరే నేను మళ్ళా అట్లా కాదు సార్, మీరు పెద్దవాళ్ళు కదా సార్, మీరు పెద్దవాళ్ళు కదా, మీరు ఇక్కడ ఏ అనుమతితో church నడుపుతున్నారు?
నేను నేను ఒక మాట చెప్తాను సార్. మీ పే మీ పేరేం పేరు చెప్పండి.
రవీందర్
ఒక సిస్టర్ ఆమె తీసుకొచ్చి ఇక్కడ
నరేందర్ గారు.
రవీందర్
నరేందర్ గారు
పిల్లల్ని మోకాల మీద, అభం శుభం తెలియని పిల్లల్ని మోకాల మీద ప్రార్థన చేసుడు ఎక్కడిది?
రవీందర్
మీరు హిందూ పిల్లల్ని
అయితే కావచ్చు, ఒకవేళ ఆహా వాళ్లకు మేము మేము మతం నేర్పడానికి అయితే కాదు,
సార్ మొత్తం మీకు ఎందుకు
మరి
వాళ్ళు మంచి
సార్? మీకు ఎందుకు అంత తీట?
కూర్చోబెట్టి ప్రేయర్ చేపిస్తున్నారు కదా, ప్రత్యేకంగా చెప్తున్నారు.
అది తీట అనొద్దు సార్, అది
మీకంత తీట ఎందుకు వచ్చింది అంటున్నా?
బిస్కెట్లు ఇట్లా అట్లా కాదు,
తీట అనొద్దు. అది
పిల్లల్ని తీసుకొచ్చి మోకాల మీద తీసుకొని ఎక్కడిది మీరు?
ఎవిడెన్స్ ఉన్నాయి. మీరు స్టేటస్ పెట్టుకునేవి
ఆ మేము తప్పు చెప్తలేదు కదా.
మిమ్మల్ని మేము క్రిమినల్ కేసు
మేమైతే కాదు, మీరు స్టేటస్ పెట్టుకునేది
అట్లాగా
బనాయిస్తాం ఇప్పుడు మేము.
కదా.
సార్, మేము ఆహా నేను
ప్రేయర్ చేయించాల్సిన అవసరం ఏంటిది?
అమ్మా
ఆడిపియాలి, కానీ ఈ ప్రేయర్ చేయించాల్సిన అవసరం ఏంటిది?
నేను చే నేను చేయను అంటున్నా కదా.
అవసరం ఏంటిది?
మెల్లో మా పిల్లలు ఉంటాయి, మా ఆడబిడ్డలు ఉంటాయి,
సరే, ఓకే, రైట్, ఓకే,
మేము మీ దీని మీద చట్టపరమైన చర్యలు మీరు సిద్ధంగా ఉండండి.
బొట్లు పెట్టుకుని ఉంటారు. వాళ్ళని పిలిచి మీరు ఎట్లా చేస్తారు?
రైట్, ఓకే.
అంతే.
ఇప్పుడు ఈ చర్చికి వచ్చేటోళ్ళు అందరికీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నాయా?
ఉన్నాయా?
ఇప్పుడు అవన్నీ కాదు,
ఎవరైనా కన్వర్టెడ్ బీసీసీ సర్టిఫికేట్ తీసుకున్నారా? అవి కూడా ఉండవు కదా.
అవన్నీ కాదండి.
మరి మా పిల్లల్ని పిలిచి ఇట్లా మతం మార్చే ప్రయోగాలు
మీకు
మతం మార్చే
ఎందుకు
మీ
ప్రయత్నం ఎందుకు?
చేస్తున్నారు?
పిల్లలకు మీ పిల్లలకు ఇంకొకసారి మేము
ఇప్పుడు మీరు పర్మిషన్ లేకుండా ఆ పిల్లోని ఆ పిల్లోని పిలుద్దాం, వాళ్ళ అమ్మ నాన్నని పిలుద్దాం. వాడు ఇప్పుడు చెప్తున్నాడు బిస్కెట్ థమ్స్అప్ పోసారు
సార్ మీరు సార్
మోకాల మీద ప్రార్థన ఎందుకు చేపిస్తాను
రమ్మన్నారా అని అంటున్నారు.
సార్ ఒక నిమిషం
మీరు?
అరే పిల్లలకు
మీరు ఓకే, మేము సార్ మేము మంచిగానే అడుగుతాను కానీ నేను చెప్పేది వినండి.
ఆ అంతే సార్. చెప్పండి చెప్పండి సార్.
మీరు చెప్ప చెప్పండి మా పిల్లల్ని ఇట్లా చేయించకని చెప్పండి.
అసలు తీసుకు మనం చదువుకున్న వాళ్ళం సార్, పెద్దవాళ్ళం.
మత ప్రచారము మత అదే ఓకే, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి
మీకు ఒక యాభై ఏళ్ల వయసు వచ్చింది. మీరేం చేస్తున్నారో మీకు తెలియకుండా, విఘ్నత లేకుండా మీరు ప్రవర్తిస్తున్నారు.
స్వామి, నేను చెప్పేది ఒక్కటి మాట వినండి.
అర్థమవుతుందా? అది మీ మీ యొక్క మీ యొక్క సంస్కారం అలా ఉంది.
మేము
మీ మతం అదేనా నేర్పించింది మీకు?
ఇంకొకసారి అయితే ఇలా జరగద్దమ్మా, గుర్తుపెట్టుకో.
చిన్న పిల్లల్ని తీసుకెళ్లి మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి
ఓకే, ఇంకొకసారి చేయం అంతే.
సార్ ఇంకో నిమిషం, మీరు మీ పిల్లలని మాకు తెలియదు, జస్ట్ అక్కడ ఆడుకుంటారు
సార్. అంతే అది కాదు సార్, మీరు అలా మాట్లాడకండి.
ఆడుకుంటారు
ఆంజనేయ స్వామి బొట్టు లోపల ఉంటది,
తెలియదన్నప్పుడు అన్న ఆంజనేయ స్వామి
సార్
ఇప్పుడు
బొట్టు పెట్టుకుంటే తెలియట్లయితే తెలియదండి మీకు?
నరేందర్ గారు, నరేందర్ గారు
అట్లా కాదండి, ఈ సర్వే ఇగో అక్కడ సర్వే జరుగుతుంది కదా, ఆ సర్వేలో క్రిస్టియన్ అని రాపేయండి అందరు చూద్దాం.
మీరు ఈ ఏరియాలో ఉండట్లేరా అన్న రాయించండి మీరు. మీరు నిజంగా ఉపయోగాలు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తా, వీడియోస్ సహా ఉన్నాయి నా దగ్గర.
అవన్నీ కాదండి. ఎవరు వాళ్ళన్నా అట్లాంటి మాటలు మాట్లాడద్దు, అట్లాంటి మాటలు మాట్లాడద్దు, అట్లాంటి మాటలు మాట్లాడకండి.
ఎందుకు మీరు అంత బెదిరించడం ఎందుకు?
ఇప్పుడు మీరు పెట్టిన అభియోగానికి మీరు ఏమంటానంటే ఇప్పుడు ఇప్పుడు మా కాలు ఇప్పుడు
అరే నా దగ్గర ప్రతి ఎవిడెన్స్, మీ మీద కేసు పెడతాము, మేము చర్యలు తీసుకుంటాం, మీరు దానికి సిద్ధంగా ఉండండి.
స్వామి మీరు చెప్పిల్లు కదా, మీరు
అంతే చెప్తున్నా నేను, చెప్తున్నా కదా. మీరు ఎందుకు బెదిరిస్తారండి?
ఇంకొకసారి అయితే ఇట్లాంటివి
చెప్పారు కాబట్టి మేము చూస్తాం సరేనా?
ఓకే ఓకే
మీ పిల్లలు మీ మత ఇప్పుడు ఈ అన్న నాకు తెలుసు, మాట్లాడతాం, మీ ఇద్దరం బయట ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది.
ఏం మంచి మాటలు చెప్తాం అమ్మా? ఒక్క మంచి మాట చూపెట్టు బైబిల్లో.
ఏ రోజైనా నా దగ్గర మతం గురించి మాట్లాడడం, నేను ఆయన దగ్గర మాట్లాడను.
బైబిల్లో మంచి మాట ఉన్నట్టు చూపెట్టండి నాకు, నేను చదివి వినిపిస్తా. మంచి మాటలు ఏమున్నాయో
మీ చర్చికి వచ్చేటోళ్ళని మీరు చూసుకోండి, మేము
రైట్
మీ బైబిల్లో.
కాదనం, కానీ మా పిల్లల దగ్గరికి పోవద్దు.
ఆగండి ఆగండి, కాదు కాదు కాదు, బైబిల్లో మంచి మాట చూపెట్టమ్మా, మంచి మాట చూపెట్టమ్మా.
రైట్. అవన్నీ ఎందుకు కానీ ఇగో మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, ఓకే రైట్ రైట్, మనము
వాళ్ళంటే అమాయకులు, నిజంగా మీరు అందరూ అమాయకులు. నేను రాసిస్తా.
ఇంకొకసారి అయితే పిల్లల్ని
బైబిల్లో ఒక్క మంచి మాట
ఓకే
పిలవకమ్మా.
చూపెట్టండి చాలు.
మీ పాపకు చెప్పండి, మీ పాపే అంటాను
ఓకే
మీ బైబిల్ మంచిదైతే
ఎవరన్నది, మీ
సరే రైట్, ఓకే,
మంచి మాట చూపెట్టండి నాకు.
బిడ్డ పిలిపించి ఇట్లా చేస్తున్నారని చెప్తున్నారు.
సరే మంచిది, ఓకే ఓకే
వాళ్ళకే అర్థమవుతలేదు, పెద్దోళ్ళకి, చిన్న పిల్లలకి ఏమర్థమవుతామో మంచి మాటలు.
ఇంకొకసారి.
లోపల.
నేను చూపిస్తా, బైబిల్లో నేను చూపిస్తా అంటున్నా,
ఆ పిల్లల్ని అయితే
సరే సరే, ఓకే ఓకే ఓకే
అనుకోవడం కాదు.
ఇంకొకసారి ఇంట్లోకి రా లాగొద్దండి చెప్తున్నాం.
బైబిల్లో ఉన్న ప్రతి వాక్యం నేను చూపిస్తా మీకు, ప్రతి వాక్యం నేను చూపిస్తా, అందులో ఏం బూతులు ఉన్నాయో చూపిస్తా.
సరే, ఓకే ఓకే ఓకేనండి, ఓకేనండి, ఓకే ఓకేనండి, ఓకే
వాళ్ళ అమాయకులు, మీరందరూ అమాయకులు, నేను చెప్తున్నా కదా.
పిలువంది నిన్ను ఎట్లా వచ్చిల్లమ్మా?
బైబిల్ పూర్తిగా చదవండి, పూర్తిగా చదివి మతం మారండి,
సరే సరే సరే
తిరుగుతావు నువ్వు
పూర్తిగా చదవండి. ఆడపిల్లల్ని నాశనం చేసుడు, చిన్న పిల్లల్ని మోసం చేసుడు, మోకాలు ప్రార్థన చేసుడు, ఏందమ్మా అది?
పిల్లల్ని అయితే చూడవు చెప్పు పాస్టర్. ఇక చికాకు చికాకు
సరే,
నువ్వు ఒక ఆడదానివే కదమ్మా,
పెద్ద పెద్ద ఇష్యూ అయితే చేయకండి, ఇక్కడతో వదిలేయాలి.
ఓకేనండి, ఓకే ఓకే
మరి ఇంకేందమ్మా?
ఇక మళ్ళీ ఇంకోసారి కంప్లైంట్ అయితే మాత్రం ఇక నిన్ను కూడా నిన్ను చూడకపోతే ఇప్పుడు నేను కూడా ఆగు.
తప్పది. చిన్న పిల్లల్ని మనం ఎప్పుడు తప్పు చేయకూడదు,
మాట్లాడదాంలే, ఏం కాదు, ఏం కాదు,
నిన్ను చూసి ఆగింది, నిన్ను చూడకపోతే నేను ఆగు
మోకాళ్ళ మీద ప్రార్థన చేయకూడదు.
ఏం కాదు, ఏం కాదులే.
తెలుసుగా నేను ఎంత తక్కువ మాట్లాడు.
మీరు చూపెట్టండి నాకు, బైబిల్లో చూపెట్టండి మీరు నాకు.
సరే సర్లేండి, సర్లేండి, ఓకే మీరు చెప్పారు కదా, ఓకే
నువ్వు ఒక తల్లివే కదమ్మా, నువ్వు ఒక తల్లివే కదా. మరి ఏ నేను బైబిల్లోనే చెప్తున్నానే నీకు, బైబిల్లోనే చూపిస్తా, వంద బూతులు చూపిస్తా అందులో.
సరేలే, ఏదన్నా ఉండని కానీ అమ్మగారు నువ్వు మాట్లాడకాదు. రైట్, ఓకే, మీరు చెప్పారు కదా, ఓకే రైట్.
ఇంకొకసారి వస్తావని మర్యాద ఉండదు, ముందే చెప్తున్నాం మేము.
సో రైట్, చూసారు కదా వీడియో, ఏమనిపిస్తోంది మీకు? ఇలా మత మార్పిడి చేసే వాళ్ళని ఏం చేద్దాం? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.